ఈ లోకంలో ఉదయం మొదలుకొని రాత్రి వరకును మీరు ఏ టీవీ వేయండి, ఏ ఛానల్ వేయండి, వింటున్న ప్రతీది కూడా దుర్వార్తే వింటుంటాం. ఏమని? అల్లక్కడ 2 బైకులు గుద్దుకున్నాయి, ఇద్దరు చనిపోయారు. అల్లక్కడ బస్సు యాక్సిడెంట్ అయింది, అందులో 10 మందికి గాయాలయ్యింది. అందులో మరొకడు అంటాడు ఈరోజు దుర్మరణం చెందారని ఒక అతను అంటాడు. మరొక అతను అంటాడు సామాన్యమైన దెబ్బలే తగిలిందని మరొక అతను అంటాడు. అంతే అర్థం ఏంటండి? ఎక్కడ చూసినా, ఏ న్యూస్ చూసినా, ఏ ఊర్లో చూసినా, ఎక్కడ చూసినా, ఎక్కడ ఏ ప్రాంతంలో చూసినా దుర్వార్త వినబడుతుంది, మంచిది ఎక్కడ లేదు. ఈరోజు వార్త విని మనుషుడు సామాన్యుడైతే పడుకోలేకపోతున్నాడు. ఆ రాత్రి నా మీదకే నేను ఒకసారి నాకు ఒక స్నేహితుడు ఫోన్ చేశాడు అర్ధరాత్రి 1 గంటకి. వాళ్ళ ఊర్లో ట్రైన్ ట్రాక్ తప్పిపోయింది, 40 మంది చనిపోయారు. ఏమండి ఇవన్నీ దుర్వార్తలు, మంచి వార్త ఎక్కడ లేదు. దేవుని సేవకుడుగా మిమ్మల్ని ప్రేమతో మనం చేసుకున్న మాట ఏంటంటే, మేము దుర్వార్త చెప్పడానికి రాలేదు, మేము మంచి వార్త చెప్పడానికి వచ్చాం. ఏటో మంచి వార్త? ఒక 5 నిమిషాలు మీరు వింటే మీకు అది స్పష్టంగా తెలిసిపోద్ది. మంచి వార్త ఏంటో తెలుసండి? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. రక్షకుడు ఆయన పేరే క్రీస్తును యేసు అని ఉంది.
ప్రభు అయిన క్రీస్తు
యేసు అనగా రక్షకుడు. ఎందులో నుంచి రక్షిస్తాడు? పాపము నుండి రక్షిస్తాడు, శాపము నుండి రక్షిస్తాడు, నరకము నుండి రక్షిస్తాడు, వ్యాధి నుండి రక్షిస్తాడు, మరణము నుండి రక్షిస్తాడు. ఈ లోకంలో మనుషులైన మనందరికీ ఎవరు కావాలండి? రక్షకుడు కావాలి. గమనించండి, గమనించండి. ఒక చిన్న మనం ఏదో చోటకు ప్రయాణించి వెళ్ళేటప్పుడు మనం పడిపోయాం అనుకోండి, పక్కన ఒకడు వచ్చి మనకు రక్షించాడు అనుకోండి, ఏమంటాడండి? దేవుడిలాగా రక్షించాడండి అని అంటుంటాం. ఏమండి దేవుడు అయిపోయాడా? కాదు కాదు, దేవుడు లాగా రక్షించాడు అని అంట. అంటే సర్వశక్తి గల దేవుని గుణమేంటి? రక్షించే గుణం ఆల్రెడీగా ప్రజలందరికీ తెలిసిపోయింది.
గుణం.
అందుకే సర్వశక్తి గల దేవుడు రక్షించడానికి 2024 సంవత్సరాల క్రితమే ఈ భూమి మీదకి వచ్చాడు. పిల్లరా, నిన్ను రక్షించాలని, నీ భార్యను రక్షించాలని, నీ బిడ్డలు రక్షించాలని, నీ జీవితాన్ని రక్షించాలని, నీ బ్రతుకును రక్షించాలని, ఎక్కడి నుంచి రక్షించాలో తెలుసండి? మెయిన్ ప్రియులరా, నరకము నుండి రక్షించాలి. ఎందుకో తెలుసండి? ఈ భూమి ఎవరి సొత్తు కాదు, ఈ భూమి ఎవరి శాశ్వతం కాదు. ఎంతటి వాడైనా, ఎంత బలవంతుడైనా ఏదో ఒక రోజు చనిపోవలసిందే. ఏమండి, నాది అనడానికి ఎవరికి హక్కు లేదు. ఈ భూమి నాది అనేవారు ఎందరో మంది కాలగర్భంలో కలిసిపోయారు, ఎంతో మంది కాలగర్భంలో కలిసిపోయారు. ఎక్కడికి వెళ్ళారు అని అంటే ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు ప్రియులరా. అందుకే సువార్తమానము 2024 సంవత్సరాల క్రితం ఒక కుమారుడుగా ఈ భూమి మీదకి అవతరించాడు. వినండి, వినండి, వినండి. కుమారుడు అనగా పాపమును హరించువాడు అని అర్థం. మన వేద గ్రంథాలు సెలవిస్తున్న మాట ఏంటంటే, ఏ తల్లికైనా ఏ తండ్రికైనా ఒక కుమారుడు పుట్టాలట. ఎందుకు పుట్టాలో తెలుసండి బ్రదరు? పున్నమి నరకము నుండి తప్పించడానికి. నరకము నుండి తప్పించాలంటే కుమారుడు లేకపోతే నరకము నుండి తప్పించడు. కనుక నీకు నాకు, ఈ సర్వలోకమునకు, ఈ సర్వదేశమునకు, ఈ భూమి మీద ఉన్న ప్రతి దేశానికి, ఈ భూమి మీద ఉన్న ప్రతి జాతికి, ఈ భూమి మీద ఉన్న ప్రతి మతానికి, ఈ భూమి మీద ఉన్న ప్రతి వర్గానికి కాపాడడానికి, నరకము నుండి తప్పించడానికి కుమారుడుగా వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప విషయం చెప్పండి. ఏ మంచి చెప్తున్నామా చెడు చెప్తున్నామండి?
మంచేనండి.
ఎక్కడైనా మీరు ఇలా పొడుచుకోండి, ఇలా కొట్టుకోండి, ఇలా తన్నుకోండి, నదిని పడిపోండి, రాళ్ళతో కొట్టుకోండి, ఏమైనా అన్నామా?
లేదండి,
ఏమీ లేదండి. ఏండి, దేవుడు మనసు మార్చుకోమన్నాడండి, మనిషి కాదండు. దేవుడు చాలా మంది అంటారు ఒక మారిపోమంటావని. నువ్వు మారితే ఏంటి, మారకపోతే ఏంటండి? నీ హృదయం మారితే నీకు మంచిది, నీ కుటుంబానికి మంచిది, నీ జీవితానికి మంచిది. ఏమండి ఇది చెప్పడం తప్ప అండి? అంటే తప్ప?
అస్సలు కాదు,
ఒకసారి గమనించండి, గమనించండి. ఏ నాన్న సిగరెట్ తాగుతున్నావు, వద్దు తప్పు అన్నాము. ఏ తప్ప? తాగుతున్నావు పాడైపోతావు, నీ రివర్లు పోతుంది, నీ గుండె పోతుంది, నీ ఊపిరితిత్తులు పోతుంది, చివరికి చస్తావు అని అంటున్నావు. తప్పండి, తప్ప తప్ప. చాలా మంది కైనాలేస్తుంటారు, కొంతమంది ఇలాగ ఇలాగ పెదవులు లాగి ఆ పక్కన ఒకటేస్తుంటాడు. చూడండి, కైనేసినోడితో మీరు ఎప్పుడైనా మాట్లాడే ఏటంటాడు, ఏట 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 సరిగ్గా మాట్లాడలేడు. దేవుడు అంటున్నాడు అది తప్పు అంటున్నాడు. ఏమండి అది చెప్పింది తప్ప? అరే జీవితాన్ని నాశనం చేసుకోవద్దు, జీవితాన్ని పతనం చేసుకోవద్దు, డ్రగ్స్ తాగొద్దు, వ్యభిచారం చేయొద్దు, మోసము చేయొద్దు, మంచిది వినండి అని చెప్తున్నాం. బ్రదర్ తప్పండి, తప్పు ఏంటి సపరేట్ అండి?
అస్సలు కాదు.
చాలా మంది అంటారు ఎక్కడొద్దు ఎక్కడొద్దు ఏంటి ఎక్కడొద్దు అండి, ఏమి తప్పు చెప్పడానికి వచ్చావా? ఇది మాదా, ఇది నీదా, ఇది ఎవరిది సొంతం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత బలవంతుడైనా, ఎంత జ్ఞానవంతుడైనా, ఎంత అందచందము కలిగిన వాడైనా, ఎంత తెలివైన వాడైనా, ఎంత మేడలున్నా, ఎంత కారుల మీద తిరిగినా ఏదో ఒక రోజు చచ్చిపోవలసిందే. చావు మనిషిని కబంధ హస్తాల్లో బంధించేస్తుంది. ఆ సువార్త చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాం. మరొక 5 నిమిషాలు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. మా ఊరు ఇది కాదు, మా ఊరు అక్కడ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ సర్వశక్తి గల దేవుడు నీ కొరకు నా కొరకు, డాడీ ప్రైజ్ లార్డ్, నీ కొరకు నా కొరకు ఒక కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ కుమారుడుగా వచ్చి ఏం చేశాడు తెలుసండి? 33.5 సంవత్సరములు బ్రతికాడు. 33.5 సంవత్సరాలు బ్రతికి కుంటి వారిని చూపునిచ్చాడు. తప్ప అండి?
తప్పు కాదు,
మూగవారిని మాట్లాడించాడు. తప్ప?
తప్పు కాదు.
చచ్చిన వారిని లేపాడు. తప్పండి? తప్ప?
ఈరోజు యేసుక్రీస్తు గురించి చెప్తా, అమ్మకు పడదండి, ఇక్కడ పడడానికి రాయా లేకపోతే పిడుగా కాదండో, జీవితం మార్చుకోవడానికి. దేవునికి స్తోత్రం. నేను ఒక మాట చెప్పి మిమ్మల్ని బలపరచని ఆశపడుతున్నాను.
హల్లెలూయా.
నేను కరాటే నేర్చుకునేవాడిని. నాకు 12 రకాలు కర్రసామొచ్చు. ఎవరైనా ట్రైనింగ్ చేద్దామంటే రెండు రెండు కర్రలు పట్టుకొని ఇక్కడే నాకు 12 రకాలైన కర్రసామొచ్చు. ఆ కర్రసాము చేసేటప్పుడు ఎందుకు నేర్చుకున్నానో తెలుసండి, అందరికన్నా నేనే బలవంతుణ్ణి అయిపోదామని. కర్ర తిప్పేవాడు కర్ర కనబడదా? కర్ర కనబడదండి, అంత ఫాస్ట్గా తిప్పుతా. ఇంచుమించు కర్రకి 2 అడుగులు దూరంలో ఉన్న వ్యక్తి కూడా గుండె దడ వచ్చేస్తుంది. నేను అనుకున్నాను, నన్ను నేను రక్షించుకోవడానికే ఇవన్నీ ప్రయత్నాలు. ఇటువంటి దైవ సేవకులు ఒకరోజు మా ప్రాంతానికి వచ్చి అన్నారు, నేను రక్షించుకోవడానికి నువ్వు అనేకమైన ప్రాంతాలు చేస్తాను కానీ నరకం నుండి రక్షించుకోగలవా అని చెప్పాడు ఆయన. ఎందుకంటే చూడండి, ఎందాక దైవ సేవకులు ఎంత గొంతుకెత్తి చెప్పితే అదే బుర్రకథ వేశారనుకోండి, <laughs> ఎంత బాగా పాడాడండి, ఎంత బాగా పాడాడు. ఆ బుర్రకథ వేసినప్పుడు కాలిపోతుంది నాయనా, కాలిపోతుంది తాత, కాలిపోతుంది అంటే మనుషులు ఏమైపోతారు? నా పాలు కట్టీలు నాదు, అది కాలిపోతుంది అయినానంటే ఎలా కాలిపోతుందో చూడడానికి మనుషులు ఎగబడిపోతుంటారు. ఏమండి తప్పొద్దండి అంటాను, తప్పండి. ఏంటి చెప్పరు? ఏంటి బ్రదర్ మీకు మాటలు రాలేదేటండి? అది తప్పండి అని అంటున్నాం. అక్కడ నీ చెల్లి నాట్యమాడితే, అక్కడ నీ తల్లి నాట్యమాడితే, అక్కడ నీ భార్య నాట్యమాడితే కాలిపోతుందని చూడడానికి వెళ్తావా అంటే నీకు ఒక న్యాయం. ఏంటి తప్పు చెప్పామండి? ఏంటి తప్పు చెప్పామా?
లేదు లేదు,
ఏంటి చెప్పరు సార్, తప్పు చెప్పామండి. తప్పేమి లేదండి, తప్పేమి లేదు, తప్పేమి లేదు. అందుకే ఆ తప్పు నుంచి విడిపించడానికి సర్వశక్తి గల దేవుడు ఈ గ్రామానికి వచ్చాడు. ఎవరి రూపంలో వచ్చాడు తెలుసండి? దైవజనులు తన దాసులను ప్రేమించి, వెళ్ళండి అక్కడ ఆ సముద్రం ఒడ్డున నా ప్రజలు కూర్చున్నారు, వాళ్ళకి వెళ్ళి ఒక రెండు మాటలు చెప్పండి, నా ప్రజలు మంచోళ్ళు, వాళ్ళ మనసు మంచిది, వాళ్ళ గుణం మంచిది, వాళ్ళు దేవుని మాట అంగీకరిస్తారు, నన్ను స్వీకరిస్తారు, వాళ్ళు నన్ను సేవిస్తారు అని చెప్పమని దేవుడు చెప్పితే ఈ గ్రామానికి తప్పండి.
వచ్చాం. కాదండి.
ఏంటి చెప్పట్లేదు మీరు? తప్ప తప్ప ఇది? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఆ కుమారుడు ఈ భూమి మీదకి వచ్చి నీ కొరకు నా కొరకు ఆ కలువరి సిలువలో బలైపోయాడు. ఎవరండి ఉన్నారు ఈ భూమి మీద? ప్రాణము తీసేవారు ఉన్నా కానీ ప్రాణము పోసిన వారు ఎవరున్నారు కానీ రక్షించేవారు ఎవరున్నారన్నా? రక్షించేవారు ఎవరున్నారు? నీకు గెంజి లేకపోతే, నీకు భోజనం లేకపోతే, నీకు ఆరోగ్యం బాగులేకపోతే, నీ చేతిలో ధనం లేకపోతే ఎవరైనా నిన్ను ప్రేమిస్తారేమో ఒకసారి నువ్వు గమనించు.
వాళ్ళందరూ అంటారు, ఆడి దగ్గరికి వెళ్ళకూడదు, ఎందుకంటే ఎలాగ నప్పు అడుగుతాడు, ఎలాగ నప్పు అడుగుతాడు అని అంటాడు. ఏమండి, ఇలాంటి మంచి విషయాలు చెప్పడానికి వచ్చామండి. ఏ విషయాలు చెప్పడానికి వచ్చామండి?
మంచి విషయాలు.
మంచి విషయాలు చెప్పడానికి వచ్చామండి. అందుకే దేవుడు చెప్పాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. అదే పని మేము చేస్తున్నాం. నా ప్రభునందు ప్రియమైన స్నేహితులరా, ఈ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలరా, మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నాం, ఇప్పుడైనా మీ మనసులు మార్చుకోండి, ఇప్పుడైనా మీ దేహాలు మార్చుకోండి, ఇప్పుడైనా మీ గుణాలు మార్చుకోండి, క్షేమముగా ఉండండి, సక్రమంగా ఉండండి, ఆరోగ్యముగా ఉండండి. ఒకరోజు మరణిస్తారు చూసావా? ఇప్పుడు రక్షించబడితే, నీ పాపాలు ఇప్పుడు క్షమించబడితే ఆ గొప్ప మోక్షములోనికి చోటు ఉంటుంది. ఏది కావాలో ఈరోజు నువ్వు తేల్చుకోమని దేవుని సేవకుడిగా మనం చేసుకుంటూ ఈ కొద్ది మాటలు మనం వెనుకల్లో దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన దేవ స్తోత్రాలు. నన్ను ఈ ప్రజలు ఎంతో మంచివారు, నీ మాటలు అంగీకరించారు ప్రభా. ప్రతి హృదయమును మీరే ఈ రాత్రి మీరు మాట్లాడి ఏది మేలైన మార్గము, ఏది కీడైన మార్గము, ఏది క్షేమమైన మార్గము ఇప్పుడే వారు అన్వేషించడానికి సహాయం చేయమని కోరుతున్నాను. వారు చూపించిన ప్రేమను బట్టి స్తోత్రాలు. వారిని దీవించు ప్రభా, వారి కుటుంబాలు దీవించమని కోరుతున్నాను. వారి భార్య బిడ్డలను, వారి బిడ్డలను, వారు చేస్తున్న వృత్తిని మీరు దీవించమని కోరుతున్నాను. సముద్ర అగాధములోనికి చేపలు పట్టడానికి వెళ్తారు దేవా నానా, ఆ చేపలు పట్టుకొని వస్తున్నప్పుడు ఆ కుటుంబం ఎంతో ఆధారపడి బ్రతకడానికి ఎదురు చూస్తుంటది. నీ బిడ్డలు నష్టపోకూడదయ్యా, నన్ను నీ బిడ్డలు కష్టాల్లో పడిపోకూడదు ప్రభా. సురక్షితంగా ఒడ్డును చేర్చుకొని ఆ ఒడ్డుకొచ్చిన చేపలను అమ్మి వారు భుజించి వారు ఆరోగ్యకరంగా వారి కుటుంబాలను వారి బిడ్డలు క్షేమకరంగా ఉండేటట్లు మీరు సహాయం చేయమని కోరుతున్నాను. ఒక్క ఆత్మ నశించిపోవడం నీకు ఇష్టం లేదు. ప్రతి వారిని మీరు వెదకి రక్షించి మీరు కాపాడమని, నీ సిలువు చాటును మరుగుపరుచుకొని రక్షించుకోమని, సంపూర్ణంగా చెప్పలేకపోయాం క్షమించమని యేసు నామమును బట్టి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఏంటి ఏమైనా తప్పు చెప్పామండి? ఏంటి తప్పు చెప్పామా? Thank you అన్న. నాన్న వెళ్ళొస్తాం. ప్రైజ్లో.